పార్టీకి అంకితభావంతో పనిచేస్తున్న వంశీకృష్ణ శ్రీనివాస్ ను వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని 35వ వార్డు టీడీపీ అధ్యక్షుడు బుచ్చా రామిరెడ్డి అన్నారు. వార్డులోని కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో ఈ వార్డును అన్ని విధాలా అభివృద్ధి చేశామని, పూర్ణ మార్కెట్ సైతం 7 కోట్లతో మరింత అభివృద్ధి చేశామని, వైసీపీ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. వార్డులు అన్ని అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా వంశీకృష్ణ శ్రీనివాస్ గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓటేయండి. విశాఖ దక్షిణ నియోజకవర్గ అభివృద్ధిని చూడండి. గత దక్షిణ నియోజకవర్గంలో 10 సంవత్సరాలు బలపరిచిన అభ్యర్థి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మన దక్షిణ నియోజకవర్గంలో
జనాలందరూ కొంచెం ముందుకెళ్ళండి, జనాలందరూ ముందుకెళ్ళండి.
టీడీపీ బీజేపీ బలపరిచిన జనసేన పార్టీ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి.
10 సంవత్సరాల ప్రజాప్రతినిధిగా మాజీ ఎమ్మెల్యే ఇక్కడ పరిపాలన కొనసాగించడం జరిగింది. మన రామకృష్ణ జంక్షన్ వరకు సుమారు 8 మెయిన్ హోల్స్ కానివ్వండి.
అలాగే ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా మా వంశీకృష్ణ గారికి, అలాగే బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. తెలుగుదేశం పార్టీ పరంగా ఈ ఒక వార్డులో మంచి అభివృద్ధి చేసాం. పార్టీ ఉన్నప్పుడు రైతు బజార్ కట్టాం, అలాగే సిఆర్ జంక్షన్లో ఇల్లు కట్టాం, కలుపాకలు 630 పట్టాలు ఇచ్చాం, పూర్ణ మార్కెట్ కూడా 7 కోట్లు శాంక్షన్ చేసాం. అప్పుడు గవర్నమెంట్ పడిపోయింది, అది ఆపాం. ఇప్పుడు పిప్పిరిపేట సమస్య ఒకటి, జనతా బజార్ సమస్య ఒకటి, రైతు బజార్ సమస్య ఒకటి ఉంది. త్వరలో అన్న గెలిచిన వెంటనే ఆ సమస్య పరిష్కారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఒకటే ఈ కాన్స్టిట్యూషన్.